మమ్మీ ఇలా పోవద్దు మనం.
ఇల్లనే పోవాలి.
భయం.
Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మా పొలంలో నాటేస్తున్నారు. సో చూడ్డానికి వెళ్తున్నాము. మా జున్ను అయితే ఎప్పుడు చూడలే నాటేస్తుంటే, చూపిద్దాం అన్నట్టు తీసుకెళ్తున్నాను. నేను బురదలో దిగుతాను అంటున్నాడు. అది ఎంతవరకు దిగుతాడో లేదో తెలీదు, చూడాలి. మా పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు, చూడాలి చూడాలి దిగాలి దిగాలని.
పిల్లలు చూడండి ఎట్లా పోతున్నారో.
తెలివే నేను బుట్టలో
ఇప్పుడు చెప్పు
కాళ్ళు చూడు ఒకసారి ఎంత ఘోరంగా ఉన్నాయో. చాక్లెట్ నుంచి నడుచుకుంటూ వచ్చినట్టు.
జున్ను, బాగుందా ఎక్స్పీరియన్స్?
వావ్,
నైస్ నా?
ఎస్, చాలా బాగుంది.
ఎట్లుంది?
అరే నాన్న చూస్తే తిడతారు రా, జల్దీ రండిరా.
ఇదే మా పొలము. అక్కడ చూస్తున్నారు కదా దూరం నుంచి, అక్కడ నాటేస్తున్నారు. మా జున్ను చూడండి ఎంత ఎగ్జైట్మెంట్గా వస్తుండో.
మెల్లగా.
ఏ మెల్లగా నాన్న, కుచ్చుకుంటే పైకెక్కు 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 నాన్న, జున్ను పైన కెక్కు, లోపల ముళ్ళులు ఉంటాయి, పైకెక్కు గట్టి ఏ వినాలి.
వేర్ is జున్ను పైకి ముళ్ళులు ఉంటాయి. దా. అవు మొత్తం చెట్లు ఉన్నాయి కదా.
ఏ
అగో నాని అరుస్తుంది చూడు, అక్కడి నుంచి దూరం నుంచి అరుస్తుంది. కాదు నిన్న అనలే, అది వాళ్ళని గట్టెమ్మటి గట్టెమ్మటి వేసుకుంటారని అంటే వీడేమో వస్తున్నాం అంటుంది.
చూస్తున్నారు కదా ఇక్కడ నాటేస్తున్నారు మా పొలంలో. వీడియో తీసుకుంటాను, యూట్యూబ్లో పెట్టుకుంటా, యూట్యూబ్లో పెట్టుకుంటున్నా.
నాకు పెడతాను తీసుకో.
నాటు పెట్టుకుంటా తీ.
అందుకే తీస్తున్నా, పెట్టుకోవడానికే వచ్చింది. పాటలు పాడతారు కదా మీరు, మరి పాడొచ్చు కదా.
పాటలు నువ్వు పెట్టరాదు అట్లా, ఏదో ఒకటి అండ్లా
పెడతా పెడతా.
ఏదో ఒకటి పెట్టి పాటలు పాడతాం కానీ అన్నం తిని.
ఇవి పొడిస్తాయా?
వాళ్ళు ఏమంటున్నారు అంటే పాట పాడుతాం కానీ సగం మంది ఒక దగ్గర ఉన్నారు, సగం మంది ఒక దగ్గర ఉన్నారు. అందరం ఒక దగ్గరకు వచ్చినప్పుడు అందరం కలిసి పాట పాడతామని ఒప్పుకున్నారనమాట.
మా పిల్లలు అప్పుడే అక్కడికి వెళ్ళిపోయినారు. మా అత్తమ్మ వాళ్ళు అక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోయినారు. చెప్పులు కూడా వేసుకోలేదు, జారి కింద పడతాం అనేసి చెప్పులు కూడా వేసుకోలేదు. మస్తు గాలి వస్తుంది అసలు అయితే, ఎంత బాగుందంటే. ఎండ నార్మల్గా ఉంది, అంత ఎక్కువ ఏం లేకుండే. సో వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. వాళ్ళు అక్కడ నాటు వేస్తుంటే అక్కడ నారు వీకుతున్నారు. మా పిల్లలు చూడండి ఎట్లా ఆడుతున్నారో, బురదల
మా పిల్లలు చూడండి గడిపిస్తారు.
గడ్డి ఆ బురదలనే ఆడుకుంటున్నారు.
మీద పడితే వద్దు.
ఏ జున్ను చేతులు కింద పెట్ట, కొడతా నేను కింద పెడితే.
నేను పడతా.
అరే కింద పెట్టకు జున్ను.
ఇక్కడ షెడ్ మీద కట్ట, షెడ్ మీద కట్ట.
కాలతాను ఇగో.
మా జున్నుగాడు గ్రేటే, ఇక్కడ దాకా బాగానే వచ్చిండు.
ఇంకా నాకు ఎగ్జైట్మెంట్ ఇంకా చాలా ఉంది, లోపలికి పోదాం అంటున్నా.
మెల్లగా వస్తానా నేను, వాళ్ళతో ముచ్చట పెట్టొత్తానా,
అర్థం కాలేదు ఎంత దాడా.
దిగబడతావు.
కింద పడతారు చెప్తున్నా. ఎట్లా పోతారు చూడు మా రౌడీ గ్యాంగ్.
జున్ను మొత్తం ఎన్నే ఉందామా? ఆడుకుందామా మనం?
కింద పడతారు, మీ ఇష్టం, మెల్లగా జాగ్రత్త ఆడుకోండి కానీ. ఓకేనా జున్ను?
ఉందామా ఛాన్స్ సేపు ఆడుకుందామా? ఓ ఉందామంట.
డాన్స్ ఇక వద్దు, ఇంకా ఇంకా చాలు, ఇక అక్కడే అక్కడే ఇక స్టాప్.
లోపలికి పోకుని ఇచ్చారా?
ఇంకో ఇక్కడ నుంచి ఇగో అక్కడ దాకా పోయినారు.
లోపలికి పోకుని దిగబడకుని
వద్దు, పడతావు పడతావు పడతావు
అగో అక్కడ వేస్తున్నారు
దిగబడతారు.
ఇట్లా పోరే అదే.
నాటు.
ఓ మమ్మ
మా మామయ్య పోతుండు, మా అత్తమ్మ పోతుంది నాటేయడంకి.
అవునా జున్ను తాతయ్య పోతున్నా.
ఎడ్లు పోతున్నాయి. గాలి అయితే మస్తు వస్తుంది, బాగా అనిపిస్తుంది. ఇది మా బావి. గాలి సూపర్ సూపర్ గాలి వస్తుంది. పెద్ద చెట్టు, వేప చెట్టు చూస్తున్నారు కదా, మొత్తం గ్రీనరీగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మామూలుగా ఉంది ఎండ, ఫుల్ గాలి వస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
జున్ను
జున్ను
ఎట్లుంది?
మస్తుంది.
మస్తుందా? గట్టిగా
వస్తుంది.
ఎంజాయ్ చేస్తున్నావా? మా మామయ్య. ఏ బాబులు నువ్వు ఆగమాగం చేయకు. జున్ను ఎట్లుంది?
అయ్యో
ఏ నాన్న తడుస్తారా?
దానికి తడవాలనే కదా ఆశ.
మా జున్ను చూడండి ఎట్లా చూస్తున్నాడో, వాటికి వాటర్ కొడుతా ఉంటే అట్లనే చూస్తున్నాడు, మస్తు ఎంజాయ్ చేస్తుండు మా జున్ను. ఆడ మా బబులు.
హాయ్
హాయ్ జున్ను.
హాయ్. మెల్లగా. ఏ నడుతాను బాగానే, నేనే నడతాను. బాగుంది కదా చల్లగా, ఎక్స్పీరియన్స్ చేయాలత్తా
జున్ను సూపర్ కదా, ఎట్లుంది?
మస్తుంది.
బాగుందా? మంచిగా ఆడుకుంటున్నావా? అయ్యో తినడం అయిపోయిందా ఇల్లు?
తినుడు అయిపోయి.
అయ్యో ఇంత ఫాస్ట్గా తిన్నారా?
ఏ బా ఏ బాకు दस बार लाई घर मात्रा को छौ से खाली बसी
ఈ మాట ఉంది. ఉట్టి కూర్చుంటారా? ఏదైనా ముచ్చట చెప్పుకోరా? తిరిగావా? చూడవా? వీడియోకెళ్ళి చూడవా?
ఫోన్ చేస్తాను. కాదా?
మంచిగా ఉన్నావు
కదా. లాంగ్ వీడియో లాంగ్ వీడియో అన్నావు కదా, వచ్చింది లాంగ్ వీడియో.
అవును, పడుకుంటా లేచుకుంటా బాగానే వస్తాడు అక్కడి నుంచి. అందరు అన్నం తిన్నారు, కూర్చున్నారు. ఇంక ఇంత ఇంత వేయాల.
పాటాడ పారు పొరగాళ్ళు మిమ్మల్ని అల్ల పెడుతుంది అట ఆర్సాప్లా.
పెడతలే అసలే.
నన్ను వదులు.
లింగమ్మ పుట్టిందే వియ్యాలో, వియ్యాలో, నీలంగి తడిగిందే వియ్యాలో, అంగంలోని విద్దునే వియ్యాలో, వస్తావా లింగమ్మ వియ్యాలో, అంగంలోని విద్దునే వియ్యాలో, వస్తావా లింగమ్మ వియ్యాలో.
చూసారు కదా ఎట్లా నాటేస్తున్నారు, మా దగ్గర ఎట్లా పాటలు పాడుతున్నారు. పాపం నేను అడగగానే పాటలు పాడినారనమాట. చాలా బాగా అనిపించింది, మంచిగా వాడిల్లు.
మా జున్ను అయితే చాలా ఎంజాయ్ చేసినాడు. ఇంకా తర్వాత మేమైతే ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చినాక నాటేసిన రోజు సాయంత్రం వాళ్ళు నాటు కంప్లీట్ చేస్తారు కదా, ఆ రోజు గుగ్గిళ్ళు వేస్తామన్నమాట. గుగ్గిళ్ళు వేసి వాళ్ళకి దావత్లాగా ఇచ్చేస్తారు. నేనైతే వంట చేస్తున్నాను, గుగ్గిళ్ళు వేస్తున్నా.
మా జున్ను అట్లా బురదల అట్లా ఎంజాయ్ చేస్తాడని ఎప్పుడు అనుకోలేదు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాడు. నా గుగ్గిళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. కొన్ని ఇంట్లో ఉంచేసి కొన్ని అత్తమ్మ బావి దగ్గర తీసుకొని వెళ్ళిపోయింది. వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఇంకా గుగ్గిళ్ళు ఇచ్చేసింది అనమాట. మేము కూడా గుగ్గిళ్ళతో పాటు కూల్ డ్రింక్స్ తెచ్చుకొని తాగినాము.
ఆ,
ఇంగ్లాండ్ బాస్బాల్ తో
సరే ఏదైనా మాట్లాడండి.
పేరెంట్ టీచర్ మీటింగ్ కు అందరి అమ్మలు జీన్స్ లో వస్తారు.
అమ్మో ఇది నాది.
మమ్మ
ఉమ్.
కొత్త
కేవలం ఉపశమనం ఇవ్వడమే కాదు, గొంతులోని వైరస్ మరియు బ్యాక్టీరియా.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము హైదరాబాద్కి రావడానికి. అంతకంటే ముందు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ నుంచి హైదరాబాద్కి చాలా బస్సులు ఉంటాయి, అందుకే అక్కడ నుంచి వెళ్దామని అక్కడికి వెళ్తున్నాము. ఆటోస్ అయితే అస్సలు లేవు. మా పిల్లలు అయితే రెడీ అయ్యి అటు ఇటు తిరుగుతున్నారనమాట. చివరికైతే ఆటో అయితే వచ్చింది, మేము వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి.
మళ్ళీ చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు జున్ను?
Thank you for watching. Thank you.
ఎందుకు అమ్మమ్మ పిలుస్తుందా? మరి డాన్స్ ఎందుకు? ఏది ఆటో ఏది మరి?
లేదు.
ఆ?
ఒక.